Welcome to TPN news. వచ్చే నెల ఆగస్టు 5, 6వ తేదీలలో జరగబోయే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భువనగిరిలోని కాలేజీలు హాస్టల్స్ విజిట్ చేసిన అనంతరం ఉమెన్స్ కాలేజీ వద్ద విద్యార్థులతో కలిసి కరపత్రం ఆవిష్కరణ చేసి అభివాదం చేశారు.
ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీరామ్దేవ్ మాట్లాడుతూ బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీఆర్ కృష్ణన్న ఆధ్వర్యంలో పార్లమెంటు ముట్టడి జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమానికి లక్షలాది మందిగా తరలి రావాలని, చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలని, అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో బీసీ ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా వారు కోరడం జరిగింది. దేశంలో ఖాళీగా ఉన్న 16 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని, గవర్నమెంట్ సంస్థల్లో ప్రైవేటీకరణ నిషేధించాలని తెలియజేశారు. ఈ సమావేశంలో బీసీ విద్యార్థి సంఘం నాయకులు వట్టెం మధు, చిన్నసాగర్, పంపాల ఎలీషా, మనీషా రెడ్డి, శాలిని నాయక్, మాధురి, సంగీత, మౌనిక, వసుంధర, ప్రత్యూష, మానస, సునీత తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేద్దాం చలో ఢిల్లీని, విజయవంతం చేద్దాం చలో ఢిల్లీని, విజయవంతం చేద్దాం చలో ఢిల్లీని.